హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు ఎంకే తెలుగు వ్లాగ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఫ్లిప్కార్ట్లో ఒకటి ఆర్డర్ చేసిన, అదేందో మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేనైతే కత్తెరతోని కట్ కూడా వేసేసిన, ఓపెన్ చేసిన, అన్బాక్సింగ్ చేసిన. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే అన్బాక్సింగ్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే టూ డేస్లోనే వచ్చేసింది. ఇంతకుముందు బుక్ చేస్తే మేము అది రాలేదు సరిగ్గా, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయింది. ఎందుకో అసలు కాలేదు. ఇదైతే టూ డేస్లో వచ్చేసింది, బాగుంది. చూడండి, ఇది ఎలా ఓపెన్ చేయాలో చూపిస్తా. ఇదైతే యూజ్ చేయడం నాకు రాదు, ఫస్ట్ టైము. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే స్టాండ్, ఇదేమో బ్లూటూత్. మనం ఫొటోస్ తీసుకోవడానికి ఇది ఇదిగోండి కెమెరా ఉంది. ఇది ఇలా ప్రెస్ చేస్తే మన ఫొటోస్ వచ్చేస్తాయి. ఇది చూడండి, ఇది లైట్. ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక బటన్ ఉంది, ఇది క్లిక్ చేస్తే ఇదిగోండి లైట్ వచ్చేసింది. మళ్ళీ ఆఫ్ చేసుకోవచ్చు. ఇదేమో ఇక్కడ ఫోన్ పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తా. ఇట్లా స్ప్రింగ్ ఉందన్నమాట దీనికి. ఇదిగోండి, ఇలా ప్రెస్ చేసి ఇలా పెట్టాలి.
ఇదనమాట. ఇలా పెట్టేస్తే మనము ఎవరు హెల్ప్ లేకున్నా కానీ స్టాండు మనం వీడియోలు తీసుకోవచ్చు. దీని హైట్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇంత హైట్ ఉంటుంది. అది కరెక్ట్ నా హైట్లా నా హైట్ అంత ఉంది. ఇలా బెండ్ కూడా చేయొచ్చు. ఫ్రంట్ అయితే బాగానే బెండ్ అవుతుంది, బ్యాక్ సైడ్ మాత్రము కొంచెమే ఉంటుందన్నమాట. అది కూడా చూపిస్తా చూడండి. దీని కింద స్టాండ్ కూడా ఉందన్నమాట. కింద అవి ఓపెన్ చేసి త్రీ స్టాండ్స్ లాగా ఉంది. అది అలా పెట్టేస్తే స్టాండ్ లాగా అయిపోతుంది. మనం దాన్ని హోల్డ్ కూడా చేయని అవసరం లేదు. ఇది ఫ్రంట్ లైట్ వేసుకొని ఇట్లా వీడియోలు తీసుకోవచ్చు. మళ్ళీ అంత హోల్డ్ అంత ఫోల్డ్ అవుతుంది అనమాట. అది బ్యాక్ సైడ్ మాత్రం కొంచెమే ఫోల్డ్ అవుతుంది. మనం ఎప్పుడైనా ఫ్రంటే కదా తీసేది, అందుకే కొంచెం ఫ్రంటే ఎక్కువ ఉందన్నమాట స్పేస్. మనకు కావాల్సినప్పుడు లైట్ వేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. ఇదైతే బాగా మంచిగా అనిపిస్తుంది నాకు. మన హైట్కి తగ్గట్టు అవి చేసుకోవచ్చు. ఇది ఇట్లా ఫేస్ క్యామ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.